Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకరోజు బంగార ధరలు పెరిగితే మరొక రోజు తగ్గుతూ ఉంటాయి కదా. అలాగే ఈరోజు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. బంగార ధరల్లో ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక నిన్న ఎలా ఉన్నాయో ఈరోజు కూడా అలాగే ఉన్నాయి, స్థిరంగానే ఉన్నాయి బంగారం కానీ వెండి కానీ. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 11,535 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,15,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 92,280 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 12,584 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,25,840 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 1,00,672 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే చూసారు కదా ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వెండి చూస్తే ఒక గ్రాము వెండి వచ్చి 172 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే 1,72,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో.